సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో టీబీజీకేఎస్కు ఓటు వేసి గెలిపించాలని T B G K S deputy general secretary M D Zahid Pasha కార్మికులను కోరారు. సోమవారం గోదావరిఖనిలోని టీబీజీకేఎస్ కేంద్ర కార్యాలయంలో జరిగిన సమావేశంలో T B G K S deputy general secretary M D Zahid Pasha మాట్లాడుతూ కేసీఆర్ హయాంలోనే సింగరేణి సంస్థ ప్రయోజనాలు, కార్మిక సంక్షేమం భారీగా జరిగిందన్నారు. సింగరేణి సంస్థ ఎదుగుదలకు, సంస్థను లాభాల బాట పట్టించేందుకు, కార్మికుల సంక్షేమానికి కేసీఆర్ ప్రభుత్వం ఎనలేని కృషి చేసిందని ఆయన గుర్తు చేశారు. కార్మికుల గొంతుకగా నిలిచిన టీబీజీకేఎస్ను గెలిపించాలన్నారు. బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ హయాంలో కారుణ్య నియామకాల పేర పదహారు వేల మందికి డిపెండెంట్ ఉద్యోగాలిచ్చి కోల్బెల్ట్ ప్రాంతంలో యువతకు ఉపాధి కల్పించింది తెలంగాణ ప్రభుత్వమని అన్నారు. డిపెండెంట్ ఉద్యోగం వద్దనుకుంటే ఆ కుటుంబానికి ఇరవై ఐదు లక్షలు చెల్లించాలన్న ఉదారమైన నిర్ణయాన్ని కేసీఆర్ తీసుకున్నారని పేర్కొన్నారు. కోల్ ఇండియాలో లేని విధంగా కారుణ్య నియామకాల ద్వారా సింగరేణిలో మహిళలకు ఉద్యోగ అవకాశాలు కల్పించిన ఘనత కూడా కేసీఆర్దేనని స్పష్టం చేశారు. గతంలో ఎన్నడూ లేని విధంగా సంస్థ నికర లాభాల్లో కార్మికులకు భారీ మొత్తంలో వాటాను పంచామని, తెలంగాణ ఏర్పడిన నాటికి లాభాల వాటా పది శాతం ఉంటే దానిని ముప్పై రెండు శాతానికి పెంచామన్నారు. కార్మికుల తల్లిదండ్రులకు కార్పొరేట్ ఆసుపత్రిలో ఉచిత వైద్యం, సొంతిల్లు నిర్మించుకునే వారికి పది లక్షల వడ్డీ లేని రుణం, ఐఐటి, ఐఐఎం వంటి సంస్థ చదువుకునే కార్మికుల పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ అమలు చేయడం, ఇటువంటి ఎన్నో విప్లవాత్మక కార్మిక సంక్షేమ నిర్ణయాలు కేసీఆర్ హయాంలోనే జరిగాయన్నారు. కార్మికులకు గతంలో ఎన్నడూ లేని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి సింగరేణిని కష్టాల నుంచి కాపాడిన బీఆర్ఎస్ అనుబంధ సంఘం టీబీజీకేఎస్ను ఈ ఎన్నికల్లో గెలిపించాలని జాహిద్ పాషా కోరారు. సంఘ నాయకత్వ బాధ్యతల్లో యువతకు అత్యంత ప్రాధాన్యత ఇస్తామని తెలిపారు. గత పదేళ్ల కాలంలో ఒక్క సమ్మె కూడా చేయనవసరం లేకుండా అన్ని పనులను, డిమాండ్లను టీబీజీకేఎస్ సాధించిందని జాహిద్ పాషా గుర్తు చేశారు.
రానున్న సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికల్లో తొమ్మిదవ నంబర్ తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం బాణం గుర్తుకు ఓటేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఈరోజు సింగరేణిని కాపాడినటువంటి ఘనత, అదేవిధంగా సింగరేణిలో అనేకటువంటి సంక్షేమ కార్యక్రమాలను, అనేకటువంటి హక్కులను ఇచ్చినటువంటి ఘనత కేసీఆర్ది, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంది. ఈరోజు ముప్పై తొమ్మిది వేల మంది ఓటర్లలో, సింగరేణి కార్మికులలో దాదాపు పంతొమ్మిది వేల నాలుగు వందల అరవై మూడు మంది ఒక కేసీఆర్ గారి హయాంలో తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం అధికారంలోకి వచ్చిన తర్వాతనే జరిగింది.
ఈ సమావేశంలో యూనియన్ ఆర్జీవన్ ఉపాధ్యక్షులు గండ్ర దామోదర్రావు, నాయకులు వడ్డేపల్లి శంకర్, లావుడియా వెంకటేష్, చెల్పూరి సతీష్, శేషగిరి, పొలాడి శ్రీనివాసరావు, మల్లయ్య, చిలకలపల్లి శ్రీనివాస్, మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.